హాయ్ అండి, అందరికీ కార్తీక సోమవార శుభాకాంక్షలు అండి. ఉదయాన్నే అందరూ లేచేసి చకచకా పూజలు చేసేసుకున్నారా? నేను కూడా ఇవాళ ఉదయాన్నే లేచి చక్కగా ఇల్లంతా శుభ్రం చేసేసుకొని వాకిట్లో ముగ్గు వేసేసుకొని ముందు తులసమ్మ దగ్గర దీపారాధన అయితే చేసేసాను. తర్వాత ఇంకా దేవుడి దగ్గర దీపారాధన చేయాలి. ఈలోపు పిల్లలకి లేట్ అవ్వకుండా ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ రెడీగా పెట్టేద్దాము అని చెప్పనని ఆల్రెడీ పాలు పెట్టేశాను. ఇంకా దోశలు వేస్తున్నాను. దోశలు వేసేసి రెడీగా అట్టే పెట్టేస్తే వాళ్ళు స్నానాలు చేసి వచ్చి తినేసరికి నాకు కూడా ఇటు వంట అవుతుంది, పూజ పూర్తవుతుందని చెప్పి ఇలా చేస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ వేసేసి తర్వాత దేవుడికి పూజ చేసుకుందామని చెప్పి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. లంచ్ బాక్స్కి ఏమో బెండకాయ కూర చేస్తున్నాను. ఇంకా స్టవ్ మీద కూర వేసేస్తే అటు ఇటు నేను పని చేసుకుంటున్నా కూడా అది మగ్గిపోతుంది అని చెప్పనని. ఎందుకంటే ఇంకా సెవెన్ థర్టీకి అంతా బాక్స్ రెడీ అయిపోవాలి. కొంచెం లేట్ అయినా సరే పిల్లలు ఇబ్బంది పడిపోతారు. మాకేమో ఎయిట్ ఓ క్లాక్కి చిలకలపూడి దగ్గర రైల్వే స్టేషన్ దగ్గర గేట్ పడుతుంది. అక్కడ పిల్లలు ఒక పది నిమిషాలు ఆగారంటే పది నిమిషాలు లేట్ అయిపోతుంది కదా, అందుకే త్వరగా ముందు ఆ పని చేసేయాలి అని చెప్పి ముందు వంట ప్రిపేర్ చేసేస్తున్నాను. తర్వాత దేవుడి దగ్గర అన్నీ ఏర్పాటు చేసుకున్నాను. పువ్వులు అయితే లేవు ఇవాళ, తులసిమాల ఉన్నాయి. అయితే పైన డాబా మీదకి వెళ్ళి పువ్వులు ఏమైనా పూసాయా అని చెప్పి చూశాను. మందార పువ్వులు, కనకాంబరాలు ఒక రెండు మందార పువ్వులు అవి పూసినవి తీసుకొచ్చాను.
కరెక్ట్గా సెవెన్ థర్టీ ఫైవ్.
కరెక్ట్గా సెవెన్ థర్టీ ఫైవ్కి అంతా బయలుదేరిపోవాలండి. ఇంకా పిల్లలకి బాయ్ చెప్పేసేసి వచ్చాను. ఇవాళ కార్తీక సోమవారం కదా, ఫాస్టింగ్ అయితే ఉండట్లేదు. సో నేను కూడా ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. నేను ఎందుకో ఫాస్టింగ్ ఈ మధ్య ఉండలేకపోతున్నాను. ఇంతకీ మీరు ఫాస్టింగ్ ఉంటున్నారా లేదా టిఫిన్ కానీ భోజనం కానీ చేసేస్తున్నారా?
బాయ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you, bye.